Hi, hello, namaste. Welcome to E six News. This is Priya.
జరుగుతున్నటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలకి
చెప్పండి.
మన ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలన్నీ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనారిటీల అభివృద్ధికి బాటలు వేస్తూ వాళ్ళ యొక్క అభివృద్ధికి తోడ్పడుతూ అన్ని రంగాల్లో, విద్యారంగంలో కానీ, వైద్య రంగంలో కానీ, అన్ని రంగ మహిళల సాధికారిత విషయంలో కానీ, అన్ని రంగాల్లో దేశానికి ఆదర్శంగా నిలిచినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అభినందనీయం. మేమందరం కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని కోరుకుంటూ why not one seventy five అనే దిశగా మేమందరం కూడా కష్టపడుతూ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఏర్పరచుకోవడానికి సిద్ధంగా ఉన్నాము.
ఇప్పుడు why not one seventy five అంటారు కదా, కానీ ఇప్పుడు ఖచ్చితంగా గెలిచి రాష్ట్రంలో ఎన్ని సీట్లు, ఎన్ని నియోజకవర్గాలకు వస్తాయి? One seventy five one seventy five వస్తారా?
సెవెంటీ ఫైవ్ అనేది మా నినాదము, ఆశయము.
ఖచ్చితంగా వన్ సెవెంటీ ఫైవ్ వస్తారంటారా?
ఖచ్చితంగా why not one seventy five అనే దిశగానే నూట డెబ్బై ఐదు కొట్టడానికి ఇరవై ఐదు పార్లమెంట్ సీట్లు, ఎందుకంటే నూట డెబ్బై ఐదు ఇరవై ఐదు రెండు వందల సీట్లు, వంద సీట్లు బీసీ, ఎస్సీ, ముస్లిం మైనారిటీ కేటాయించారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇలా రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ వర్గాలన్నీ కూడా, బీసీ, ముస్లిం మైనారిటీ వర్గాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి వెన్నంటే ఉన్నారని సత్యం అది. ఖచ్చితంగా కింద స్థాయిలో కింద స్థాయిలో అండర్ కరెంట్ అనేది చాలా వేగంగా ఉంది. దాన్ని దాన్ని వాళ్ళు ఎవరు కూడా గమనించట్లేదు. కింది స్థాయిలో ఇలా భారతదేశానికి ఆదర్శంగా భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలు కూడా ఇలా ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తున్నాయి. ఇక్కడ పెట్టినటువంటి వాలంటీర్ వ్యవస్థ కానీ, సచివాలయ వ్యవస్థ కానీ ఇలా అద్భుతంగా పనిచేస్తుంది. దానికి నిదర్శనం చంద్రబాబు నాయుడు వాలంటీర్లు వద్దు, పవన్ కళ్యాణ్ ఉమెన్ ట్రాకింగ్ పాల్పడుతున్నారు వాలంటీర్లు అని చెప్పిన వాళ్ళు కూడా ఇవాళ వాలంటీర్ వ్యవస్థను మేము కొనసాగిస్తాం, పదివేల రూపాయలు జీతం ఇస్తామని అనటమే మా మా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క విజయానికి కారణం అది. అదేవిధంగా ముఖ్యంగా ఆర్థిక మహిళలకి ఆర్థిక సాధికారికత విషయంగా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి పథకాలన్నీ కూడా ఇలా అమ్మఒడి చూడండి మహిళలకి, చేయూత చూడండి మహిళలకి, ఆసరా చూడండి మహిళలకి, ఇంటి పట్టాలు చూడండి మహిళలకి, ఇలా ప్రతి విషయంలో కూడా మహిళా సాధికారికత మహిళా సాధికారికత దిశగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన పథకాలన్నీ కూడా అమలు జరగడం ఉంది. ఇవాళ దేశం అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు వైపు చూస్తుంది. ఉదాహరణకు నేను ఒకటి చెప్తాను. ఒక రెండు మూడు నెలల కిందట ఢిల్లీలో స్పా స్పార్క్ దేశాల సదస్సు జరిగింది. ప్రపంచ దేశ అధినేతలు కూడా వాళ్ళ వాళ్ళు ఒక ఒకే విషయం చెప్పారు, మహిళలకి సాధికారికత ఇవ్వాలా, ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా మహిళల యొక్క అభివృద్ధికి తోడ్పాటు చేయాలా, రాజకీయంగా వాళ్ళకి అవకాశాలు కల్పించాలా, అదేవిధంగా ఆర్థికంగా వాళ్ళకి ఆర్థిక స్వేచ్ఛ కల్పించాలా, సామాజికంగా వెనకబాటుతనానికి గురి కాకుండా.
ఆర్థికంగా కూడా వాళ్ళని సామాజికంగా వాళ్ళ పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకాల వల్ల ఇవాళ మహిళా లోకమంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి వైపు ఉంది. అదేవిధంగా B C, S C, S T, Muslim minority వర్గాలు అన్నీ కూడా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి వెనకే నడుస్తున్నాయి నడుస్తున్నాయి అనటానికి ఎటువంటి అతిశయోక్తి లేదు. రేపు మేము మే పదమూడో తారీఖున జరగబెట్టి ఎలక్షన్లో విజయ దుందుబి మోగిస్తూ మోగిస్తున్నాము. No one one not one seventy five అనేది మా నినాదం. ఖచ్చితంగా మేము మళ్ళీ వైసీపీ ప్రభుత్వమే ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేసిందని చెప్పి ఈ సందర్భంగా నేను గర్వంగా చెప్తున్నా.
అంటే ఇప్పుడు కూటమి కూటమి ప్రభావం ఏం లేదంటారా? కూటమి ప్రభావం ఏం లేదంటారా?
కూటమి ప్రభావం ఏముంటుంది? అది అది కాగితం మీద పులి మాత్రమే. ఓన్లీ ఓన్లీ ప్రచార ఎవరు ఎంత మెజార్టీ ఇక్కడ కాసు మహేష్ రెడ్డి గారు కాసు మహేష్ రెడ్డి గారు గతంలో ఇరవై ఎనిమిది వేలు మెజార్టీ వచ్చింది. అదే మెజార్టీ ఖచ్చితంగా ఇరవై నుంచి ముప్పై వేల మధ్య మా కాసు మహేష్ రెడ్డి గారు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ఎటువంటి అతిశయోక్తి లేదు. గెలవబోతున్నాడు. ఎందుకంటే ఇలా బీసీ వర్గాలన్నీ కూడా అని అనిల్ కుమార్ వైపు చూస్తున్నాయి. ఎందుకంటే గత డెబ్బై ఐదు సంవత్సరాల్లో నరసరావుపేట పార్లమెంటు చరిత్రలో ఎప్పుడు ఓసీలు, రెడ్డీలు, కమ్మలు, వైశ్యులు వీళ్ళే పార్లమెంట్ మెంబర్లుగా ఎన్నికయ్యారు. కానీ ఒక బీసీలు ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా ఈ బీసీ సీట్ ఇవ్వలేదు. ఇలా బీసీ వర్గం అంతా కూడా ఆయన గెలిపించుకోవడానికి కంకణం కట్టుకోవడం. ఎందుకంటే ఇలా ఈ బీసీని మనం గెలిపించుకోలేకపోతే మళ్ళీ రేపు మనకు అవకాశం రాదు, మళ్ళీ మనకు ఏ పార్టీ కూడా అవకాశం ఇవ్వదు అని చెప్పేసి బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, ముస్లింలు వీళ్ళందరూ కూడా ఇలా అనిల్ కుమార్ యాదవ్ గారిని గె గెలిపించుకోవడానికి ఎప్పుడు మే పదమూడు వచ్చిందని ఎదురు చూస్తున్నారు. ఖచ్చితంగా అనిల్ కుమార్ యాదవ్ గారు అఖండ మెజార్టీతో శ్రీకృష్ణదేవరాయలపై విజయం సాధిస్తాడు, సాధించబోతున్నాడు.
రైట్.